గంట నలభై నిమిషాలు మాట్లాడిండ్రు మీరు.
ఎట్లా సార్ మీరు ఇట్లా మా టైం కుయ్యపోతే?
ఇంత ఇంతవరకు డీవియేషన్ పోగా గంట నలభై నిమిషాలు మాట్లాడిండ్రు.
సార్ ఇప్పుడే
ఇంకా చాలామంది గౌరవ సభ్యులు మాట్లాడేది ఉన్నది కాబట్టి తొందరగా కంప్లీట్ చేయండి please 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 ప్లీజ్.
sir ఇంకో ఇంకొక request sir మీతోని. బయట మా ఇంటికి వెళ్ళి ఫోన్ వచ్చితే మా పిఏ చిట్టి పంపిండు. నేను మాట్లాడుతుంటే కెమెరా నాకు చూపిస్తలేరట, అటు మీకు చూపిస్తురట, అటు చూపిస్తురట. ఓన్లీ నా గొంతు మాత్రమే వినబడుతుందట. జర కెమెరా మాది కూడా చూపించండి సార్. గిట్లనా సార్? కెమెరా కూడా చూపించరా సార్? కెమెరా కూడా ఇప్పుడేనా? గిన్నెలో కూడా వివక్షనేనా సార్? కెమెరా ఓన్లీ మాట వస్తుందట కానీ కెమెరా నేను కనబడతలేనట. చిట్టి వచ్చింది ఇప్పుడే. అంటే మూడు నాలుగు కెమెరాలు ఉంటాయి, నా ఫేస్ చూపిస్తలేరట, ఓన్లీ గొంతే కనబడుతుందట. కెమెరా ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉత్తమన్న లేకపోతే స్పీకరే కనబడుతుందట. ఇంత అన్యాయమా? అరే రే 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 అధ్యక్ష అధ్యక్ష
Harish Rao గారు, harish rao గారు, హౌజులో ఆ విధంగా ఉండదు.
సార్ చిట్టి చూపియాలా సార్?
చూపియండి, చిట్టి చూపియండి.
ఇప్పుడే నాకు చిట్టి వచ్చింది ఇంట్లోకెళ్ళి. మా పిఏ పంపిండు, మా పిఏ పంపిండు, మా పిఏ పంపిండు సార్.
మీరు మీరు అలా మాట్లాడకండి, దయ దయచేసి అలా మా దయచేసి అలా మాట్లాడకండి.
బయట ఇంటికి వెళ్ళి ఫోన్ వచ్చిందట సార్. అధ్యక్ష
మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు అట్లా ఉండదు, అట్లా అలా ఉండదు.
Thank you sir. ఉండకపోతే I'm happy. అన్నా నువ్వు కూర్చోవే, నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, విప్పు సభను సమన్వయం చేయాలి. నువ్వు సభను ఆపడం కాదు, సమన్వయం చేయాలి, కూర్చో. అయితే అధ్యక్ష, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు మంచి మాట చెప్పారు. I appreciate him. వారు ఒక మంచి మాట అన్నారు శ్రీధర్ బాబు గారు. మా ప్రభుత్వం కష్టపడ్డది, మేము స్టార్ట్ చేసినాము, ఒకటి పూర్తి చేయలే కావచ్చు, మీరు చిత్తశుద్ధితో వాటిని పూర్తి చేయాలి అని అన్నారు. So I appreciate him. Exactly నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే అధ్యక్ష, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఆ విషయానికి వస్తా. కల్వకుర్తి ప్రాజెక్టు, కల్వకుర్తి ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఏళ్ల తర్వాత ఇచ్చిన నీళ్లు పదమూడు వేల ఎకరాలు. అంత మాత్రాన ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది పక్కకు పెట్టాలని మేము ఆలోచించలే. మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం. మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు కల్వకుర్తి ఆయకట్టు మేము తీసుకుపోయాం. నెట్టంపాడు మీరు రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి కేవలం పది సారీ పదిహేడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి రెండు వేల మూడు వందల ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇచ్చారు. ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది, ఆపాలని మేము అనుకోలేదు. పెండింగ్ పనులు పూర్తి చేసి లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎకరాలకు తీసుకెళ్లాం. భీమా మీరు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఇచ్చిన ఆయకట్టు పన్నెండు వేలు మాత్రమే. కానీ కానీ మేము ఆ రోజు కష్టపడి దాని పెండింగ్ పనులు పూర్తి చేసి
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు హరి harish rao గారు ప్రతి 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 విషయంలో కూడా గట్టిగా మాట్లాడి గట్టిగా మాట్లాడి నేను రాజీనామా చేస్తాను చెప్పడం అంటే తద్వారా దాని ద్వారా ప్రజలు నిజమే అని నమ్మాలనుకుంటే ఎంత చిత్తశుద్ధి ఉన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. నేను రెండు విషయాలు చెప్తా అధ్యక్ష, రెండు విషయాలు చెప్తా అధ్యక్ష. ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్ అయినా, నెట్టెంపాడైనా, కోయిల్సాగర్ అయినా ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు ఇవన్నీ కూడా టేకప్ చేసి ఆ హయాంలోనే కల్వకుర్తి మొదటి లిఫ్ట్ కూడా పూర్తి చేయడం జరిగింది, పంపింగ్ కూడా చేయడం జరిగింది. అట్లాగే నెట్టెంపాడు కొంచెం అంటే అడ్వాన్స్ స్టేజ్లో ఉండింది. సరే, వాళ్ళ అదృష్టవశాత్తు కావచ్చు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్యాలెన్స్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది అధ్యక్ష, ఇది వాస్తవం. అట్లాగే దబాయించి మాట్లాడేసి నేను ఛాలెంజ్ ఒక విషయం, ఇంతసేపు ఏం మాట్లాడినారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు కానీ, అట్లాగే గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు మంత్రులు మాట్లాడినప్పుడు నేను ఛాలెంజ్ చేస్తా అంటే శుద్ధపూస మాదిరిగా చిత్తశుద్ధి ఉన్నట్టుగా నిజాయితీగా మాట్లాడు. అదే అధ్యక్ష ఒకటే మాట చెప్తా అధ్యక్ష, నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు నేను harish rao గారిని గౌరవ శాసనసభ్యులు harish rao గారి దగ్గర ఎంత చిత్తశుద్ధి నిజాయితీ ఉందో ఇప్పుడే రుజువైతుంది అధ్యక్ష. మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత నిజంగా రాజీనామా చేస్తారా ఒప్పుకుంటారా తెలియాలి అధ్యక్ష. ఎక్కడ అవినీతి జరగలేదని మాట్లాడినారు మా సభ్యులందరూ, గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడారు. అవినీతి జరిగింది కనుక ఆత్మసాక్షిగా చెప్పాలి అధ్యక్ష. మొత్తం ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల టెండర్ పిలిచిన అధ్యక్ష. ఇరిగేషన్ ప్రాజెక్టులో ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల టెండర్ పిలిచారు. దానికి ఆనాడు వారే ఇరిగేషన్ శాఖ మంత్రులు. నేను స్పష్టంగా చదువుతా అధ్యక్ష, ఒకసారి వినండి అధ్యక్ష. అధ్యక్ష ఇదే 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 ప్రాజెక్టులో నాలుగు వేల ఒక అంటే మొత్తం మూడు వందల టెండర్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ మూడు వందల టెండర్లో కూడా ప్రతి టెండర్లో కూడా కాంపిటీ అంటే ఆన్లైన్, ఆన్లైన్ అంటే జనరల్గా ఎక్కడిందో వరకు తెలియదు, ఆన్లైన్ అంటే సీక్రెట్ టెండర్. సీక్రెట్ టెండర్ చేసిన సందర్భంలో ఎట్లా కలబడ్డదా ఈ కాంట్రాక్టర్లకు? ప్రతి ఒక్కరు కూడా మొత్తం మూడు వందల టెండర్లో అందరూ కూడా ఒక శాతం లెస్, అంటే ఒకడు పాయింట్ వన్, ఒకడు పాయింట్ ఫైవ్, ఒకడు పాయింట్ సిక్స్, పాయింట్ మొత్తం కూడా లెస్ దాన్ వన్ పర్సెంట్. మీ ఉదాహరణ చెప్తుంది ఇక ఈ టెండర్లో ప్యాకేజీలో నెంబర్ వన్ సీరియల్ నెంబర్ ఒక నాలుగు వేల నూట తొంభై ఒక వేల కోట్ల టెండర్, దీనిలో పాయింట్ వన్ లెస్ పర్సెంట్. అట్లాగే ఇంకో టెండర్ నాలుగు వేల పద్దెనిమిది కోట్లు, దీనిలో point zero zero point six minus. ఇంకొకటి మూడు వేల ఇరవై రెండు వందల ఇరవై నాలుగు కోట్లు, ఇందులో ఇందులో మైనస్లో జీరో పాయింట్ ఫైవ్ మైనస్. ఇట్లా అంటే ప్రతి టె ఒకటి అధ్యక్ష నేను లిస్ట్ ఇస్తా ఉన్నా, మూడు వందల మూడు వందల టెండర్లు ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల టెండర్లు, ప్రతి టెండర్ కూడా ఐదు మంది పది మంది కాంట్రాక్టర్లు వేస్తే ఎట్లా వీళ్ళకి కలబడ్డదా? ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఎట్లా లెస్ చేసిండ్రు? ఒక శాతం లోపలనే. గతంలో అధ్యక్ష ఇదే ఇరిగేషన్ టెండర్లో కాంపిటీ కాంపిటేటివ్ టెండర్ పోతే యాభై శాతం అరవై శాతం లెస్ పోయినాయి. ఈ రోజున నేషనల్ హైవే ఈ రోజున నేషనల్ హైవే జరుగుతూ ఉంది కల్వకుర్తి టు నంద్యాల వరకు. అది దాంట్లో కాంక్రీట్ ఉంది, కాంక్రీట్ ఉంది, సిమెంట్ వరకు ఉంది, బీటీ వరకు ఉంది, అయినా కూడా థర్టీ ఎయిట్ పర్సెంట్ జరుగుతూ ఉంది. ఇక్కడ టోటల్గా మట్టి పనులు అయినా కూడా ఎందుకు ఈ ప్రకారం జరిగింది? దీని అర్థమైంది? దీని దీని లోగుట్టేంది? లోగుట్టు పెరుమాళకి అన్నట్టుగా ఆ లోగుట్టు హరీష్ రావుకు కేసీఆర్ తెలియదు అధ్యక్ష. చెప్పమని ఆత్మసాక్షి ఇప్పుడు రాజీనామా చేయండి, అబద్ధం కాదని చెప్పండి, ఇది రుజువు చేయండి, రుజువు చేయండి. ఇప్పుడు వాస్తవం కాదా ఇది? ఎట్లా తప్పించుకుంటారు? గట్టిగా మాట్లాడిన మాత్రాన నేను రాజీనామా చేస్తాను అంటున్నా, చిత్తశుద్ధి చేయి మరి. అబద్ధం నిజం కాదా ఇది? ఇది కాదా? ఇది నీకు, ఇది నీకు అని చేసింది మీరు కాదా? ఏమధ్యక్ష ఇది? వందకు వంద శాతం ఆత్మ అనేది ఉంటే, నిజాయితీ ఉంటే చెప్పు ఈరోజు మరి చేయి, రాజీనామా చేయి మరి.
Please please
గొప్ప మాట్లాడడం కాదు కదా మాట అధ్యక్ష. నిజాయితీ ఎప్పుడైనా మాటలతోటి నమ్మించలేరు, చేసే ద్వారా. అట్లాగే కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించి కూడా కృష్ణా నది జలాలను కూడా కేఆర్ఎంబీకి ఎట్లయితే అప్పగించా అది కూడా శుద్ధబద్ధం, వంద శాతం అప్పగించారు. సాక్ష్యాలు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి అన్ని కూడా. గట్టిగా గట్టిగా మాట్లాడితే మాత్రాన అబద్ధాలు నిజాలు కావు, నిజాలు అబద్ధాలు కావు అధ్యక్ష. ఇది వాస్తవం. యాక్సెప్ట్ యాక్సెప్టెడ్ చేయి, ఇప్పుడు రాజీనామా చేయి, రుజువు చేయి, కాదని రుజువు చేయి. మొత్తం నా మొత్తం తెలంగాణలో కాదు యావత్ నాలుగు కోట్ల ప్రజలు ఉన్నారు, ఎవరైనా చెప్తారు ఇది ఎట్లా జరిగింది ఇది? మరి నిజం కాదా ఇది?
please please Harish Rao గారు
సార్ ఇప్పుడు
సమయం చెప్పండి,
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్
ఇప్పుడు
సమయం చెప్పండి.
చేయండి.
మూడు వందల టెండర్లు.
మంత్రుల పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఎవరికి వాళ్ళు స్కోర్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు అధ్యక్ష. ఇదే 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 మంత్రి గారు ఆనాడు మా క్యాబినెట్ లో ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీలో కల్వకుర్తి ప్రాజెక్టును కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు అని ఈ అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడిండు ఆయన.
Please please
Congress party నిర్లక్ష్యం చేసిందని మాట్లాడిండు. కుర్చీ మారంగానే సీన్ మారింది అధ్యక్ష.
please please subject subject subject
ఏదో లెస్ టెండరు వన్ పర్సెంట్ అంటుండు. మీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో అన్ని టెండర్లు ఫోర్ పర్సెంట్ ఎక్సెసే. మరి అప్పుడేం జరిగింది అధ్యక్ష? దానికి సమాధానం చెప్పు.
please
Every tender is plus four percent, అందరూ ఫోర్ పర్సెంట్ పైన వేసి ఇరవై ఎనిమిది ప్యాకేజీలు ఆ రోజు జరిగింది.
conclude చేయండి. కన్ సబ్జెక్టు మాట్లాడండి, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
దానికి సమాధానం చెప్పమనండి అధ్యక్ష. దాని మీద కావాలంటే రోజు డిస్కషన్ పెట్టండి, I will answer అధ్యక్ష.
ఇది కన్క్లూడ్ చేయండి.
ఈరోజు ఒక విషయం ఏంటంటే అధ్యక్ష, మనము ఈనాడు అరే ముఖ్యమంత్రి గారు వ్యంగ్యం తగ్గించుకోండి, మీ గౌరవం పెంచుకోండి అధ్యక్ష.
ఆయన ఇస్తా ఆయన.
అధ్యక్ష ఈరోజు మరి నేనేమంటున్నా అంటే ఆనాడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి three point five percent mobilisation advance పెంచి మరి టెండర్ కంటే టెండర్ల తర్వాత ఇష్టం ఉన్నట్టు మీరు జీవోలు ఇచ్చి అప్పటి ప్రభుత్వం పెంచితే దాని గురించి కూడా వైట్ పేపర్లో పెట్టుంటే డెఫినెట్గా బాగుండేది ఈరోజు. కానీ మీ మీ పద్ధతి ఎట్లుందంటే మా మీదేదో ఆరోపణలు చేసే విధంగా మరి వారు మాట్లాడడం అనేటువంటిది కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను ఇంకా ఆ వివరాలకు పోతే చాలా ఇష్యూస్ ఉన్నాయి, నేను వాళ్ళకి పోవట్లేదు. కానీ అధ్యక్ష, దాని మీద ఇంకో రోజు డిస్కషన్ పెడితే పెడదాం అధ్యక్ష. అయితే ఈ ప్రాజెక్టు కాస్ట్ పెరిగిందనే దాని మీద పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ప్రాజెక్ట్ కాస్ట్లు ఎట్లా పెరుగుతున్నాయి, ఎందుకు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు గమనించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పంతొమ్మిది వందల యాభై నాలుగులో నూట ఇరవై రెండు కోట్లతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రారంభిస్తే అది పూర్తయినప్పుడు పదకొండు వందల ఎనభై మూడు కోట్లు అయింది అధ్యక్ష. అంటే తొమ్మిది రెట్లు తొమ్మిది రెట్లు nine times Nagarjuna Sagar project cost పెరిగింది. ఎస్ఆర్ఎస్పి నలభై టీఎం నలభై కోట్లతో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే అది పూర్తయ్యేసరికి నాలుగు వేల మూడు వందల కోట్లయింది. అంటే నూట ఏడు రెట్లు పెరిగింది అధ్యక్ష. కాళేశ్వరం డబుల్ అయితే